హాయ్ అండి అందరికీ. మన కానిస్టేబుల్కి సంబంధించి పే స్కేల్ ఎంత ఉంటుంది అండ్ డిడక్షన్స్ అన్ని వెళ్ళగా ఎంత వస్తాయి నెట్ పే అని చెప్పి ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. కింద కామెంట్స్ ఏంటంటే, అన్న కొంచెం ఎస్ఐకి కూడా కొత్త బ్యాచ్ వాళ్ళకి, అంటే కొత్తగా ఎస్ఐ జాబ్ వస్తే ఎంత శాలరీ వస్తే కొంచెం ఆ పే స్కేల్ పర్టికులర్స్ కూడా పెట్టనన్న పే స్లిప్స్ అని చెప్పి అన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా అందరూ లాస్ట్ వరకు చూడండి. పే స్లిప్ అనేది ఇలానే ఉంటుందన్నమాట, కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎవరికైనా కానీ. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బేసిక్ వచ్చి ఎంత ఉందంటే 42,300, అంటే 42,300 ఉందన్నమాట. అండ్ మనకి డిఏ ఎలవెన్స్ ఎంత ఉందంటే 11,163 రూపీస్ ఉంది. అండ్ హెచ్ఆర్ఏ అంటే మన 17% కాబట్టి ఖమ్మానికి 7,191. అండ్ సిసిఏ ఎలవెన్స్ వచ్చేసి 450 rupees. And additional HRA 8% on basic అంటే ఏంటంటే యాక్చువల్గా 3200 అవ్వాలి, కానీ సీలింగ్ అమౌంట్ 2000 అని చెప్పాను కదా, సో 2000 వస్తుంది అనమాట. అండ్ కిట్ మెయింటెనెన్స్ ఎంత 150 రూపీస్. అండ్ రిస్క్ అలవెన్స్ వచ్చేసి 250 rupees, risk allowance 250 rupees. And interim relief మనకి అప్పుడు 5% ఇచ్చారు కదా, బేసిక్ మీద 5% అనమాట. సో 2,115 రూపాయలు ఐఆర్ అనమాట. And ANS allowance 6,345 rupees. And ఇవన్నీ కూడా ఎర్నింగ్స్ అనమాట. అండ్ ఇప్పుడు డిడక్షన్స్కి వెళ్తే GIS in వచ్చేసి 60 rupees. And PT professional tax వచ్చేసి 200 రూపీస్. అండ్ సిపిఎస్ వచ్చేసి 5346. అండ్ సిపిఎస్ వచ్చేసి 5346. అండ్ టీజీఎల్ఐస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి 1250 రూపీస్ అనమాట. అండ్ నాన్ గవర్నమెంట్ ఆరోగ్య భద్రత 400. అండ్ నాన్ గవర్నమెంట్ భద్రతా fund 3200. And non government NGF 100 rupees. And non government welfare fund వచ్చేసి కూడా 100 రూపీస్. ఇక్కడ ఏంటంటే నాన్ గవర్నమెంట్ కోఆపరేటివ్ ఉంది కదా, ఇది యాక్చువల్ కోఆపరేటివ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే పర్ మంత్ 1000 కట్ అయింది, ఇక్కడ తీసుకోకపోతే కట్ అవ్వదు అనమాట. సో ఇవన్నీ ఎర్నింగ్స్. అండ్ ఈ రైట్ సైడ్ అన్ని కూడా డిడక్షన్స్ అనమాట. ఇక్కడ టోటల్ ఎర్నింగ్స్ మనం లెక్కేసుకుంటే ఎంత అయితే అనమాట 71,694 రూపీస్. ఇవన్నీ కూడా ఎర్నింగ్స్. అండ్ డిడక్షన్స్ ఏమో 10,656 అనమాట. అండ్ ఈ టోటల్ ఎర్నింగ్స్లో నుంచి డిడక్షన్స్ తీసేస్తే నెట్ ఎంత రావచ్చు, 61,308 రూపీస్. అంటే ఒక ఎస్ఐకి కొత్తగా వచ్చిన వాళ్ళకి 61,308 రూపీస్. ఇది విత్ ఏఎన్ఎస్ ఎలవెన్స్తో వస్తాయి. ఒకవేళ ఏఎన్ఎస్ లేదనుకోండి అప్పుడు ఎంత రావచ్చు, ఆ 6,000 ఇందులోంచి మైనస్ చేస్తే 54,963 రూపీస్ వస్తాయన్నమాట, ఇది ఏఎన్ఎస్ లేకపోతే. సో ఇది మాక్సిమం కూడా 99% ఇలానే ఉంటుంది, కొంచెం అటు ఇటు అవ్వచ్చు. సో ఎస్ఐకి ఇంత శాలరీ ఉంది కాబట్టి మాక్సిమం ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you and all.